చోళరాజుల ప్రసిద్ధ నిర్మాణాలలో ఒకటి శ్రీ ఐరావతేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం దారాసురంలో ఉంది. ఇక్కడ శివుని పేరు ఐరావతేశ్వరుడు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఇంద్రుని వాహనమైన ఐరావతం యముడు ఇక్కడ ఉన్న స్వామిని ఆరాధించినట్లు పురాణ ఇతిహాసాల కథనం. ఈ ఆలయంలో కూడా ప్రతిభావంతులైన శిల్పులు చెక్కిన శిల్పాలు చూడచక్కగా ఉంటాయి. ఈ ఐరావతేశ్వర ఆలయంలో సైన్స్కి అందని అద్భుతాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న వివిధ స్వరాలను పలికే శిల్పాలు, సంగీతాన్ని ప్రతిధ్వనించే రాతిమెట్లు కూడా ఉన్నాయి. ఇవి స్వరాలను ఎలా పలుకుతున్నాయనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. మన దేశంలో ఇతర రాష్ట్రాలతో పోల్చితే తమిళనాడులో పుణ్యక్షేత్రాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న అద్భుత ఆలయాలు మరెక్కడా కనిపించవు. వాటిల్లో దేని ప్రత్యేకత దానిదే. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు పొందిన దారాసుర ఆలయం పురావస్తు శాఖ నిర్వహణలో ఉంది. శిల్పకళా శోభితమైన ఈ ఆలయాన్ని తంజావూరు బృహదీశ్వరాలయం నమూనాలో రెండో రాజరాజ చోళుడు నిర్మించాడు. ఇక్కడి శివుని పేరు ఐరావతేశ్వరుడు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించారు. చోళులు నిర్మించిన దేవాలయాల్లో ఇప్పటికీ నిత్యం ధూపదీప నైవేద్యాలు జరుగుతున్న దేవాలయాల్లో దారాసురంలోని ఐరావతేశ్వరాలయం కూడా ఒకటి. కుంభకోణానికి 4 కిలోమీటర్ల దూరంలో తంజావూరు వెళ్ళే దారిలో దారాసురం ఉంది. ఇంద్రుని వాహనమైన ఐరావతం అనే తెల్లని ఏనుగు యముడు ఈ స్వామిని ఆరాధించినట్లు ఐతిహ్యం. పురాణాల ప్రకారం శివుడు 7 తొండాలు మరియు 4 దంతాలు కలిగిన ఇంద్రుని వాహనం ఐరావతం భక్తితో శివుని పూజలు చేస్తూ ఉంటాడు. ఐరావతం దుర్వాస మహామునిని పూజించలేదని తలచి కోపంతో శాపం ఇస్తాడు. వెంటనే ఆ ఏనుగు యొక్క రంగులో మార్పు వస్తుంది. దేవాలయం యొక్క పవిత్ర జలాల్లో మునిగితే ఏనుగుకు శాప విముక్తి కలిగిందని చెప్తారు. యమధర్మరాజు కూడా శివుణ్ణి భక్తిగా పూజిస్తాడు. ఒక యోగి ద్వారా శాపం పొందిన యమధర్మరాజుకు తన శరీరం అంతా మండే అనుభూతికి లోనైనప్పుడు యముడు కూడా ఈ ఆలయ పవిత్ర జలంలో మునిగి శాప విముక్తిని పొందుతాడు. అందువల్ల ఈ ఆలయమునకు యమతీర్థం అని పేరు వచ్చింది. ఆలయం ద్రవిడ నిర్మాణ శైలి ఉపయోగించి నిర్మించబడింది. ఈ ఆలయం శిల్పాలకు చాలా ప్రసిద్ధి. ఎలిస్ అనే పౌరాణిక జీవులు ఆలయ స్తంభాలపైన చెక్కబడి ఉంటాయి. ఎలిస్ యొక్క రూపం ఈ విధంగా ఉంటుంది. దీనికి ఏనుగు యొక్క తొండం, ఎద్దు యొక్క శరీరం, సింహం తల, పొట్టేలు కొమ్ములు మరియు పంది యొక్క చెవులతో ఉన్న రూపాన్ని కలిగి ఉంటుంది.
అత్యంత ప్రతిభావంతులైన శిల్పులు తమ ప్రతిభను ప్రతిబింబించేలా శిల్పాలను చెక్కారు. రథం ఆకారంలో ఉండే ఆలయానికి రాతి చక్రాలు, వాటిని లాగుతున్నట్లుగా ఏనుగులను, అశ్వాలను మలిచారు. ఆలయ గోపురం 80 అడుగుల ఎత్తుతో ఠీవిగా కనపడుతుంది. మంటప స్తంభాలపైన చెక్కిన శివ కళ్యాణ దృశ్యాలు, శివ పురాణ ఘట్టాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. మహేశ్వరుని పెళ్లి కుమారుని చేయడం, ఆ సుందరమూర్తిని మహిళలు మైమర్చిపోయి చూస్తుండడం, సకల సరంజామా మేళతాళాలతో రథాలు, గుర్రాలు, ఏనుగుల ఊరేగింపు గొప్పగా ఉంటాయి. అదేవిధంగా త్రిపురాంతక సంహార దృశ్యాలు, త్రినేత్రుడు, మన్మధుని దహించే దృశ్యం, యోగముద్రలో ఉన్న పరమేశ్వరుని గణాలంతా ప్రార్థించడం ఇవన్నీ బహు చక్కగా మలిచారు. సూక్ష్మ శిల్పాలలో చాలా భాగం భరతనాట్య అంశాలతో చెక్కినవి కావడం విశేషం. నాట్యకళకు చెందిన భంగిమలు మనోహరంగా చెక్కారు. గర్భాలయంలో పెద్ద లింగ రూపంలో శ్రీ ఐరావతేశ్వర స్వామి పూజలు అందుకుంటూ ఉంటారు. దక్షిణ దిశగా అమ్మవారు శ్రీ పెరియనాయకి నిలువెత్తు రూపంలో కొలువై ఉంటారు. గర్భాలయ ప్రవేశ ద్వారానికి రెండు ప్రక్కల ద్వారపాలకులు శంఖనిధి, పద్మనిధి శిల్పాలు నల్లరాతి మీద చెక్కబడినాయి. వెరసి పేరుకు తగినట్లుగా శ్రీ ఐరావతేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నీ భారీగా ఉంటాయి. ఇక్కడ ఐరావతేశ్వరుని దర్శించి ఆలయ ప్రాంగణంలోని మ్యూజియంలో భద్రపరిచిన అపురూప శిల్పాలను, కుడ్య చిత్రాలను ఆసాంతం తిలకించవచ్చు. అమ్మవారి ప్రతిమలో ముక్కుపుడక రంధ్రం నుంచి ఓ పుల్ల దూరేటంత సందు ఉండే విధంగా చెక్కిన శిల్పి నైపుణ్యానికి ఆశ్చర్యపోక తప్పదు. అక్కడే వివిధ స్వరాలు పలికే శిల్పాలను చూడవచ్చు. ఈ దేవాలయంలో సంగీతాన్ని ప్రతిధ్వనింపజేసే రాతి మెట్లు కూడా ఉన్నాయి. ఇందుకు గల కారణాలు మాత్రం ఇప్పటికీ నిగూఢ రహస్యం. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఉన్న కొలను పేరు యమతీర్థం అంటారు. ఈ సరస్సులో స్నానం చేస్తే చర్మ రోగాలన్నీ సమసిపోతాయని కూడా చెబుతారు. ముందున్న మండపం గుర్రాలతో లాగుతున్న పెద్ద రాతి రథం ఉండడం విశేషం. ఇక్కడ స్వామిని అర్చించి వేడుకుంటే సంతాన ప్రాప్తి కలిగిస్తాడని ఇక్కడికి వచ్చే భక్తులు ఎక్కువగా విశ్వసిస్తారు. దారాసురం పట్టు చీరలకు ప్రసిద్ధి. సౌరాష్ట్ర నుంచి వలస వచ్చిన పలు చేనేత కుటుంబాలు ఇక్కడి మగ్గాలపై చీరలు నేయడం చూసి కొనకుండా ఉండలేరు. కుంభకోణం నుండి బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. కుంభకోణం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నందున బస్సు ఛార్జీలు ఖరీదైనవి కావు. సేలం మరియు తంజావూరు నుండి కూడా బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ రేట్లు 200 మరియు 300 రూపాయల మధ్య కూడా ఉన్నాయి.
దారాసురం వద్ద రైల్వే స్టేషన్ ఉంది, కానీ అన్ని వైపుల నుండి రైలు లేవు. కానీ కుంభకోణం మరియు తంజావూరు నుండి రెగ్యులర్ రైలు సర్వీసులు ఉన్నాయి. కుంభకోణం మరియు తంజావూరు నుండి చెన్నై, బెంగళూరు, తిరుచి మరియు మదురై వరకు రైళ్లు దారాసురం గుండా వెళ్తాయి. రైలు ద్వారా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. దారాసురానికి సమీప విమానాశ్రయం తిరుచిరాపల్లి. ఇక్కడ నుండి దారాసురం వరకు ట్యాక్సీలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ నుండి దారాసురం చేరుకోవడానికి గంటన్నర సమయం పడుతుంది. చెన్నై నుండి ఇక్కడికి చేరుకోవడానికి 5.5 గంటలు పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.